మరికొంతమంది భక్తులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా కనుక్కుందాము. సార్, మీరు కులదైవంగా భావిస్తారా?
అవును, అవునమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈయన మీకు నమ్మకం కల్పించారు?
ఇది 6వ సంవత్సరం.
6 సంవత్సరాలు. ఏ విధంగా మీరు నమ్మారు?
స్వామి అంతకుముందు నాకు ఆరోగ్యం బాగోలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఆరోగ్యం బాగా కుదుటపడింది. అంతకుముందు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. ఆ బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని మొత్తం వదిలిపెట్టేశాను. స్వామిని నమ్ముకున్నాక అంత పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేసింది.
ఇక్కడ మీరు ఎప్పుడైనా అభిషేకంలో కానీ ఎందులో అయినా పాల్గొన్నారా?
అభిషేకం ఏం చేయలేదు, కానీ మామూలుగా ప్రతి సంవత్సరం Kalabhairava జయంతికి మాత్రం వస్తాము.
దీనికైనా పర్టికులర్గా నియమ నిష్టాలు ఉండాలా? ఇలా చేయాలి, అలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని?
అంటే నియమ నిష్టములు అంటే అంత ఇదిగా ఏం లేవు. స్వామి చెప్తారు, మీరు మనస్ఫూర్తిగా శ్రద్ధతో నమ్మకంతో మంత్రజపం చేయండి, మీరు అనుకున్నవన్నీ మీకు నెరవేరుతాయని చెప్పి చెప్తారు. మనం అదే నిష్ఠతో మనం శ్రద్ధతో భక్తితో చేయాలి మంత్రజపం.
Thanks అండి. చూశారు కదా, మరి విన్నారు కదా, ఇక్కడ ఎటువంటి నియమనిష్టాలు ఉన్నా లేకపోయినా కూడా స్వామీజీని నమ్ముకుని స్వామీజీ అనుసరణలో వెళ్తున్నారు ఇక్కడ భక్తులందరూ కూడా. మరి ఆ స్వామీజీని మంచిగా దర్శించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరికొంతమందితో కనుక్కుందాం.